ఓం సాయి నాథాయ నమః. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయి భక్తులందరూ ఎక్కడున్నా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి. ఇంకా ఈ రోజు మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అయితే అడుగుతున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే, ఈ రోజు మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది నెరవేరితే వెంటనే మీరు ఏం చేస్తారన్నది నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. ఇంకా ఈ రోజు మన సాయి సందేశం తెలుసుకునే ముందు మన సాయి భక్తులందరూ ఎక్కడున్నా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆరోగ్యంగా పిల్ల పాపలతో బాబాగారి ఆశీర్వాదంతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు సాయి సందేశం. బిడ్డ, నువ్వున్న పరిస్థితి నాకు తెలియంది కాదు. నువ్వు ఉన్న పరిస్థితి ఏదైతుందో అది ఒక ఎండిపోయిన చెట్టు లాంటిది బిడ్డ. ఇప్పుడు నీకు ఉన్న ఆ ఎండిపోయిన చెట్టుని చూసి అందరూ అవమానిస్తున్నారు. అది ఎందుకు పనికిరాని చెట్టు అని భావిస్తున్నారు. కానీ ఇప్పుడు అది ఎండిపోయిన చెట్టే అవ్వచ్చు. కానీ ఆ ఎండిపోయిన ఆకులన్నీ కూడా రాలిపోయిన తర్వాత దానికి కొత్త చిగురు అనేది ఎలా వస్తుందో అలాగే నీ జీవితంలో కూడా కొత్త వెలుగు అనేది వస్తుంది. అప్పుడు ఇప్పుడు ఎందుకు కూడా పనికిరాని ఎండిపోయిన చెట్టు అన్న వాళ్ళే రేపొద్దున్న నీ చెట్టు కింద నీడ కోసం నిన్ను వెతుక్కుంటూ మరీ వస్తారు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రోజు మన సాయి మనకు చెప్పబోయే సందేశం ఇంకా వివరంగా కూడా మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే ఆయన చెప్పిన ప్రతి మాట కూడా మన జీవితానికి సంబంధించింది కాబట్టి ఇప్పుడు మనం ఒక నిజం జీవితంలో జరిగిన, ఒక భక్తురాలు జీవితంలో జరిగిన సంఘటన ఏదైతుందో అది కథ రూపంతో అయితే మనకి బాబా గారు తెలుసుకోమంటున్నారు. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారా అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఒక చిన్న పల్లెటూరులో ఎంతో అందమైన అమ్మాయి, అంతేకాదు ఎంతో మంచితనం ఉన్న, ఎంతో జ్ఞానం, ఎంతో తెలివైన అమ్మాయి కూడా. ఆమె అంటే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆమె చాలా మంచిగా ఉంటుంది, తెలివిగా ఆలోచిస్తుంది. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఆమె తన కష్టంలాగా భావించి బాధపడుతూ కష్టాలు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆదుకుని తనకు వీలైనంత వరకు కూడా సహాయం చేస్తూ ఉంటుంది. అమ్మాయికి పెళ్ళిడు అయితే వచ్చింది. ఒక మంచి సంబంధం అయితే తన తల్లిదండ్రులు చూశారు. ఆ మంచి సంబంధం అని చెప్పి ఎంతో కట్నం ఎక్కువగా ఇచ్చి ఎంతో ఘనంగా పెళ్లి చేసి అత్తగారింటికి అమ్మాయిని పంపించడం జరిగింది. ఒక్క సంవత్సరం పాటు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ అనుకోకుండా తన భర్తలో కొన్ని మార్పులు అయితే రావడం జరిగింది. ఆ మార్పులు ఎందుకు వస్తున్నాయి అంటే, అమ్మాయి చాలా మంచిది, చాలా అందంగా ఉంటుంది, చాలా తెలివైంది. కానీ అమ్మాయికి చదువు అనేది చదువుకోలేదు. అందువలన ఆ తన భర్త ఎక్కువగా ఫీల్ అవుతూ ఉండేవాడు. ఎందుకంటే తన ఫ్రెండ్స్ భార్యలు ఎవరైతే ఉన్నారో తన స్నేహితులు వీళ్ళంతా కూడా చాలా బాగా చదువుకున్నారు, ఇంగ్లీష్ మాట్లాడతారు అని చెప్పి తన భార్య ఒక చదువు రానిదని చెప్పి నలుగురిలోకి తన భార్యని తీసుకెళ్ళాలి అంటే అవమానంగా ఫీల్ అవుతూ ఉండేవాడు. ఇంకా త ఒక రోజు కూడా ఫంక్షన్కి వెళ్ళారు. అక్కడ తన భార్య చదువుకోలేదు అని తెలిసినాక తన ఫ్రెండ్స్ వాళ్ళు కూడా నవ్వుకోవడం, కొంచెం ఎగతాళిగా మాట్లాడారు. ఏంట్రా నువ్వు ఇంతలా చదువుకున్నావు, నువ్వు సిటీలో ఉంటావు, ఒక చదువురాని ఒక పల్లెటూరు మొద్దుని పెళ్లి చేసుకున్నావా నువ్వు అని ఈ విధంగా మాట్లాడుతూ ఉండగా తన భర్త తనకి కోపం వచ్చి తన భార్యని ఇంటికి తీసుకొచ్చేసి ఆ కోపం మీద తన భార్యని కొట్టాడండి. కొడితే ఆమె చాలా బాధపడుతూ ఉంది. అప్పుడు తనే ఒక ప్రశ్న అయితే తన భర్తను అడిగింది. ఏమండి, నాకు చదువు లేదు అని చెప్పి నీకు ముందే తెలుసు కదా, మరి అలాంటప్పుడు మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? నాకు చదువు రాదని లేదు అని తెలుసు కూడా, నేను చదువుకోలేదని తెలుసు కూడా మీరు నన్ను అప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? వద్దు అని చెప్పాల్సింది కదా. నీ మా నాన్నగారు ఇచ్చే కట్నం కోసం మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు, అప్పుడు నేను నచ్చాను, ఇప్పుడు నాకు చదువు లేదని ఇప్పుడు నేను మీకు నచ్చలేదా అని ఈ విధంగా మాట్లాడిందని చెప్పి ఇంకా కోపంతో తన భర్త కొట్టేశాడు. ఇంకా తన అత్తగారు మామగారు కూడా ఇంకా ఏదో ఒక విషయంలో బాధ పెడుతూ ఉండేవారు అన్నమాట. ఎలాగైనా సరే తన అత్తగారు ఏమనుకునేవారంటే, నా కోడలు బాగా మంచిగా చదువుకునేదైతే బాగుంటుంది, అప్పుడు నా కొడుకు సంతోషిస్తాడు, కాబట్టి ఎలాగైనా దీన్ని ఇంట్లోంచి బయటికి పంపించేస్తే అప్పుడు నా కొడుక్కి ఇంకొక అమ్మాయిని చదువుకునే అమ్మాయిని ఇచ్చి పెళ్లి చెయ్యాలి అని చెప్పి ఆ ఇద్దరు అంటే తన అత్తగారు మామగారు ఈ విధంగా అనుకుంటారు. ఎలాగైనా సరే ఇద్దరిని విడగొట్టి పంపించేయాలని చెప్పి అనుకుంటారు. అదే విధంగానే ఇంట్లో కొన్ని సమస్యలు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఒక రోజు అయితే చాలా అంటే చాలా పెద్ద గొడవ అయితే జరిగిందండి. ఆ గొడవ రావడంతోనే ఆమె ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. తన జరిగిన పరిస్థితి ఏదైతుందో తన పుట్టింటికి చెప్పుకుంటే ఎక్కడ వాళ్ళ అమ్మ నాన్న బాధపడతారో, కన్నీళ్లు పెట్టుకుంటారో అని చెప్పి ఆమె తన పుట్టింటికి కూడా తెలియకుండా తన స్నేహితురాలు దాని దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. తన పక్క ఊర్లో ఉన్న తన స్నేహితురాలికి వెళ్ళి తన జీవితంలో జరిగిన ప్రతిదీ కూడా చెప్పిందన్నమాట. అప్పుడు తన ఎంతో ఓదారుస్తూ, నువ్వేం బాధపడద్దు, నీకు నేనున్నాను అని చెప్పి ఓదారుస్తుంది. అప్పుడు ఆ తిను సంపాదించాలి, ఎలాగైనా సరే సంపాదించాలి, వాళ్ళు నన్ను వెతుక్కుంటూ రావాలి, నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంది మాట. ఆలోచిస్తుండగా ఒక రోజున తన స్నేహితురాలు మినప రుబ్బి, అంటే మనం ఇడ్లీలు అవి వేసుకుంటాం కదండి మినప రుబ్బు, అది ఎక్కువగా ఇంట్లో అయితే నానబెట్టేసుకుని రుబ్బు అనేది ఎక్కువగా వచ్చిందన్నమాట. అంటే పప్పు ఎక్కువ నానబెట్టడం వల్ల రుబ్బు అనేది ఎక్కువగా వచ్చింది. అప్పుడు తన స్నేహితురాలు ఈ విధంగా అనుకుంటుంది, అయ్యో నేను మర్చిపోయి మినపప్పు ఎక్కువగా నానబెట్టేశానే, ఇప్పుడు ఏం చేయాలి రుబ్బంతని, ఉన్నది నువ్వు నేను మాత్రమే ఉన్నాము, మా అమ్మమ్మ నాన్న ఎలాగో ఇంట్లో లేరు, ఈ రుబ్బంతా మనం ఇప్పుడు ఏం చేయాలి అని ఈ విధంగా ఆలోచిస్తుంటే అప్పుడు ఈ అమ్మాయి అనుకుంది. అప్పుడు తనకు ఒక మంచి ఆలోచన అయితే వచ్చింది. ఎలా అయినా సరే ఈ రుబ్బుని సేల్ చేయాలి అని చెప్పి ఏం చేసిందంటే అక్కడ ఒక బయట ఒక చిన్న బోర్డు అయితే పెట్టిందండి. ఏంటంటే ఇక్కడ టిఫిను అమ్మబడును అని చెప్పి ఒక బోర్డు అయితే పెట్టింది అన్నమాట. వెంటనే ఆ రుబ్బు ఏదైతే ఉందో అది తీసుకొని బయట కూర్చోబెట్టి ఒక చిన్ని టిఫిన్ హోటల్ కింద అప్పటికప్పుడే ఇంట్లో ఉన్న వస్తువులతోటే అప్పటికప్పుడే ఇడ్లీ పిండితోని ఎన్ని విధాలుగా టిఫిన్లు చేసి పెట్టారంటే ఆ ఫస్ట్ రోజులోనే ఆ ఊర్లోని ఆమెకు ఎంతో పేరైతే వచ్చింది. ఆమె చేసే చట్నీలకైతే ఇంకా ఫ్యాన్స్ అయితే అయిపోయారండి. అంత విధంగా అంత ఫేమస్ అయిపోయింది అన్నమాట ఆవిడ చేసే టిఫిన్ ఒక్క రోజులోనే. ఇంకా తన రుబ్బు అనేది ఒక టిఫిన్ వేసి ఇవ్వడంతోని ఆ ఒక్క రోజులోనే చాలా అంటే చాలా డబ్బులు వచ్చాయన్నమాట. అప్పుడు వెంటనే ఈమెకు ఒక ఆలోచన వచ్చింది. నేను ఇంటి దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళడం కాదు, నేను టిఫిన్ కొట్టే పెట్టుకుంటాను అని చెప్పి తర్వాత రోజు నుంచి కూడా ఆమె ఒక పక్కన ఒక రెంట్‌కి ఇల్లు తీసుకొని అక్కడ ఒక టిఫిన్ కొట్టు పెట్టడం అయితే తన స్నేహితురాలు సపోర్ట్‌తో ఒక టిఫిన్ కొట్టు పెట్టడం జరిగింది. ఇంకా టిఫిన్ కొట్టు పెట్టిన తర్వాత ఆమె జీవితం అయితే మారిపోయిందండి. ఎంతగానో చాలా అంటే చాలా బాగా డబ్బులు అనేది సంపాదించడం మొదలుపెట్టింది. ఇంకా ఆమె ఒక వ్యాపారం కూడా చేయడం అయితే మొదలుపెట్టింది. బట్టల వ్యాపారం చేసింది. ఫ్యాన్సీ షాపు, ఇంకా టిఫిన్ కొట్టు, ఈ ఒక్క అమ్మాయి మొత్తం ఈ మూడు కూడా రన్ చేస్తూ ఇప్పుడు ఎన్నో కోట్లకి వారసురాలు కింద అయ్యింది. అంటే ఎన్నో కోట్లు సంపాదించింది. ఎవరైతే అమ్మాయిని ఆ చదువు రాని మొద్దు అని చెప్పి బాధ పెట్టారో, ఎందుకు నువ్వు పనికి రావని చెప్పి బాధ పెట్టారో అన్న ప్రతి ఒక్కరు కూడా అమ్మాయిని ఎక్కడుందని వెతుక్కుంటూ మరీ అమ్మాయి దగ్గరికి రావడం జరిగింది. తన భర్త ఆమెని క్షమించమని అడిగాడు. ఇంకా వాళ్ళ అత్తగారు మామగారు కూడా, అమ్మ నీ నీవు నీ విలువ మాకు తెలియలేదు, నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు ఇటువంటి పొరపాటు చెయ్యు, నాకు కూతురు లేదు కాబట్టి నీ విలువ నాకు తెలియలేదు, నన్ను క్షమించు. చదువు కన్నా తెలివి మంచితనం అనేది ఎంత మనిషి జీవితంలో ఎంత విలువైనదో నాకు ఇప్పుడే నేను తెలుసుకున్నాను అని వాళ్ళైతే వాళ్ళ అత్తగారు మామగారు చెప్పడం జరిగింది. ఇంకేముందండి, వాళ్ళ ఇంటికి వాళ్ళ అమ్మాయిని ఆ కోడళ్ళు అయితే తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి కూడా వాళ్ళ లైఫ్ ఎంతో చక్కగా చాలా బాగుంది. అక్కడ కూడా టిఫిన్ హోటల్ అనేది, ఇంకా ఈ ఫ్యాన్సీ షాపు, ఈ బట్టలు మొత్తం ఇవన్నీ షాప్ అక్కడ కూడా పెట్టడం జరిగింది. ఇంట్లో తన భర్త కన్నా ఇంకొక పది రెట్లు ఎక్కువగా సంపాదించడం అయితే మొదలుపెట్టింది. ఇప్పుడు వాళ్ళ లైఫ్ అనేది కూడా చాలా బాగుంది.
దీన్ని బట్టి మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, మీ దగ్గర ఏమీ లేదు అన్న ఆలోచన చెయ్యకండి. ఏ దే దేనికైనా సరే ఒక మార్గం అనేది ఉంటుంది. మీరు మనసుతో పె మనసు పెట్టి చూస్తే తప్పకుండా ఆ మార్గం మీ కళ్ళకి కనిపిస్తుంది. మీరు సాధించాలి అనే పట్టుదలతో కనుక మీరు ధైర్యంగా ముందడుగు వేస్తే విజయం మీదే సొంతం అని చెప్పి మన సాయి అయితే మనకి సందేశం అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.